శివ పూజలో మొగలి పువ్వుకు ఎందుకు అర్హత లేదో తెలుసా? శివలింగము మొదలు చివర చూడాలని బయలుదేరిన బ్రహ్మ విష్ణువులు అది సాధ్యం కాక తిరిగి శివుని వద్దకు వస్తారు. బ్రహ్మ చివర చూశానని దానికి సాక్ష్యంగా ఈ మొగలి పువ్వును చూపిస్తాడు. దానికి మొగలి పువ్వు సాక్ష్యము పలికినది. విష్ణువు అలా చూడగలిగినందుకు బ్రహ్మకు మొక్కగా శివుడు బ్రహ్మ అబద్ధానికి ఆగ్రహిస్తాడు. తప్పుడు సాక్ష్యం చెప్పినందుకు మొగలు పువ్వుకు పూజార్హత లేదని శపిస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మొగలి పువ్వుకు పూజార్హత ఎందుకు లేదో తెలుసా? శివలింగము మొదలు చివర చూడాలని బయలుదేరిన బ్రహ్మ విష్ణువులు అది సాధ్యం కాక తిరిగి శివుని వద్దకు వస్తారు. బ్రహ్మ చివర చూశానని దానికి సాక్ష్యంగా ఈ మొగలి పువ్వును చూపిస్తాడు. దానికి మొగలి పువ్వు సాక్ష్యం పలికింది. విష్ణువు అలా చూడగలిగినందుకు బ్రహ్మకు మొక్కగా శివుడు బ్రహ్మ అబద్ధానికి ఆగ్రహిస్తాడు. తప్పుడు సాక్ష్యం చెప్పినందుకు మొగలి పువ్వుకు పూజార్హత లేదని శపిస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.